ఘనంగా 99వ సత్యసాయి జన్మదిన వేడుకలు. 97వ వార్డు సుజాత నగర్లో ఉన్నటువంటి ఆనంద నిలయం నందు సత్యసాయి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. వేకువజామున నగర సంకీర్తన కార్యక్రమంతో మొదలై స్వామివారికి మంగళహారతితో కార్యక్రమం ముగిసింది. బాల వికాస్ పిల్లల చేత పలు సాంస్కృతిక కార్యక్రమాలు కడు రమ్యంగా జరిగాయి. సాయి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఆనంద నిలయం సాయి నామస్మరణతో మారుమోగింది. భక్తులకు భారీ అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో బుజ్జిబాబు, జ్యోతి, గోపి, సీతారామయ్య, తాతారావు మరియు సాయి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన కోసం ఒకసారి వారందరికీ క్లాప్స్ కొట్టండి మా పిల్లలందరికీ కూడా.
శంఖచక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ, శంఖచక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ, సర్వలోక శరణ. మమ తాపమపా గురుదేవ, మమ పాపమపా గురుదేవ, మమ తాపమపా గురుదేవ, మమ పాపమపా గురుదేవ. అగణిత గుణగణ శరణ శరణ విదలిత సురరిపుజాల అగణిత గుణగణ శరణ శరణద విదలిత సురరిపుజాల విదలిత సురరిపుజాల మమ తాపమపా గురుదేవ మమ పాపమపా గురుదేవ మమ తాపమపా గురుదేవ మమ పాపమపా గురుదేవ. భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం. భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం పాహి భారతీ తీర్థం. మమ తాపమపా గురుదేవ మమ పాపమపా గురుదేవ మమ తాపమపా గురుదేవ మమ పాపమపా గురుదేవ. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపా గురుదేవ మమ పాపమపా గురుదేవ మమ తాపమపా గురుదేవ మమ పాపమపా మమ.
ఈరోజు స్వామివారి 99వ జన్మదినోత్సవం సుజాత నగర్లో ఆనంద సాయి మందిరంలో స్వామి యొక్క పావన అనుగ్రహంతో అంగరంగ వైభవంగా జరిగించుకున్నారు. ఇప్పటి వరకు ఉదయం కార్యక్రమం ముగిసింది. ఇంకా తిరిగి సాయంత్రం 4:30 నుంచి మళ్ళీ నామ సంకీర్తనతో పాటు బాల వికాస్ చిన్నారుల ప్రోగ్రామ్స్, వివిధ ప్రోగ్రాంలు 8:30కి హారతితో ఈరోజు కార్యక్రమం ముగుస్తుంది. అయితే రేపటి నుంచి మళ్ళీ స్వామివారి 100వ జన్మదినోత్సవం ఇంకా అంగరంగ వైభవంగా స్వామి చేయించాలని అందరం కోరుకుంటున్నాము. మాకు అవకాశం మేరకు స్వామి అంటే ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు మరిన్ని మరిన్ని స్వామి మెచ్చేలా, అందరూ నచ్చేలా మాతో చేయించాలని మనస్ఫూర్తిగా స్వామిని కోరుకుంటున్నాం. సాయిరామ్.
భగవాన్ శ్రీ సత్యసాయి భక్త బృందం సుజాత నగర్ ఆధ్వర్యంలో ఆనంద సాయి మందిర్లో ఈ రోజున 99వ జన్మదిన మహోత్సవ వేడుకలు ఉదయం 5 గంటల నుంచి అంగరంగ వైభవంగా నగర సంకీర్తన, సుప్రభాతం, నగర సంకీర్తన, స్వామివారి పతాక ఆవిష్కరణతో పాటు గాయత్రి పూజ, అలాగే అష్టలక్ష్మి పూజా కార్యక్రమాలు, ఇప్పుడు మధ్యాహ్నం ఒక సేవా కార్యక్రమాలు కూడా మనం చేయడం జరిగింది. సుమారుగా 25 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ సుజాత నగర్ సత్యసాయి భక్త బృందం తరఫున అనేక రకమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అది స్వామి మాకు కల్పించినటువంటి అవకాశం, మమ్మల్ని తన పనిముట్లుగా వాడుకొని ఈరోజు ఇది చక్కగా ఈ కార్యక్రమాన్ని మనం జరిపించుకుంటున్నారు. సాయంత్రం మళ్ళీ 4:30 గంటల నుంచి మళ్ళీ కార్యక్రమాలు మొదలవుతాయి. బాల వికాస్ చిన్నారుల చేత సాంస్కృతిక కార్యక్రమాలు, కేక్ కటింగ్ ఇవన్నీతో పాటు స్వామివారి జన్మదిన వేడుకలు ముగుస్తాయి. అలాగే రేపటి నుంచి మళ్ళీ 100వ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా మొదలు పెడతాం. మీ కార్యక్రమానికి సహకరించినటువంటి అందరికీ కూడా మా సుజాత నగర్ సత్యసాయి భక్త బృందం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ సాయిరాం.
సాయి వచ్చిందా?
హలో. ఇప్పుడు వరకు.